ఈ యొక్క ర్యాలీని ఫ్లాగ్ ఆఫ్ చేయడానికి వచ్చినటువంటి గౌరవనీయులు జగిత్యాల ఎమ్మెల్యే శ్రీ డాక్టర్ సంజయ్ కుమార్ గారికి, మరియు ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దపల్లి మున్సిపల్ చైర్పర్సన్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి ఐఎంఏ డాక్టర్లందరికీ, మిగతా ఎన్జిఓస్కి, నర్సింగ్ కాలేజ్ విద్యార్థులకు, మెడికల్ కాలేజ్ విద్యార్థులకు, మా యొక్క ఆరోగ్య సిబ్బందికి పేరు పేరున నమస్కారాలండి. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను. Thank you.
వైద్యాధికారి డాక్టర్ ప్రమోద్ గారి నేతృత్వంలో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సు, అదేవిధంగా ర్యాలీకి వచ్చేసిన సోదరి పర్సన్ జ్యోతి గారికి, deputy MLHOs, programme officers, doctors, వివిధ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, సభ్యులు, నర్సింగ్ స్టాఫ్, డాక్టర్స్, అందరు పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరి మనందరం కూడా చూస్తూ ఉన్నాం, యాజ్ ఏ ఎమ్మెల్యే కావచ్చు, యాజ్ ఏ సీనియర్ డాక్టర్గా కూడా కావచ్చు, ఈ ఎయిడ్స్ విషయంలో కొన్ని దశాబ్దాల నుండి ప్రపంచం అంతా కూడా ఏ రకంగా ఇబ్బంది పడుతున్న విషయం మనందరికీ కూడా తెలుసు. ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నమైనాయి. దాంతో పాటుగా ఆర్థిక వ్యవస్థ కూడా చాలా ఇబ్బంది పాలైంది. ఒక కుటుంబంలో రకరకాల కారణాల వల్ల, అది సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ కావచ్చు, లేదా కొంత హైజెనిక్ లేకుండా వైద్య పరికరాల వల్ల కావచ్చు, ఈ రకరకాలుగా బ్లడ్ ట్రాన్స్మిషన్ వల్ల కావచ్చు, మదర్ టు చైల్డ్ కావచ్చు, ఈ రకంగా మనకు ఈ ఎయిడ్స్ సంక్రమిస్తూ ఉంటుంది. మరి సంక్రమించిన వాళ్ళను మన సమాజంలో దూరం ఉంచకుండా వాళ్ళను మన వాళ్ళు ఒక్కొక్కరా కలుపుకొని ఈ ప్రభుత్వం ఏదైతే వాళ్ళ కొంత ఆసరా, పెన్షన్గా ఆసరా ఇస్తుందో, దాంతో పాటుగా ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ ద్వారా ఇచ్చే మందుల గురించి, వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మనం అవగాహన సదస్సు ఈరోజు ఏర్పాటు చేసాం. మరి ఈ సందర్భంలో నేను యాక్చువల్గా లోపల కూర్చోబెడతారు కావచ్చు, అందరూ ఒక అరగంట మాట్లాడతారు అనుకున్నాం. ఎండకు నిలబడ్డారు, చాలామంది అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు. ఇప్పటికే కొంత లేట్ అయింది కాబట్టి ఒక యాజ్ ఏ డాక్టర్గా కూడా I will say few words in brief, క్లుప్తంగా కొన్ని విషయాలు చెప్తాం. మరి మీరందరూ కూడా చూస్తూ ఉంటారు, రొటీన్గా కొందరికి మనం సర్జరీ చేసినప్పుడు కావచ్చు, డెలివరీస్ అప్పుడు కావచ్చు, ప్రెగ్నెన్సీ అప్పుడు కావచ్చు, ఆ టెస్ట్లలో తెలుస్తూ ఉంటుంది. కొంతమందికి యాక్సిడెంట్ అయినప్పుడు తెలుస్తూ ఉంటుంది. మరి దాంతో పాటుగా ఆ వల్నరబుల్ కమ్యూనిటీస్ ఏముంటాయో, ఈ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ అట్లాంటివి కూడా కొన్ని లొకాలిటీస్ ఉంటాయి. ఇప్పటికి కూడా సమాజం నుంచి అట్లాంటివి పోలే. మరి అటువంటివి కూడా మరి ఆ వ్యభిచార గృహాలు కావచ్చు, అట్లాంటివి ఎక్కడ ఉన్నా కానీ తప్పకుండా అట్లాంటివి అన్నీ కూడా పోయేలాగా చూడాలి. మరి ఈ సందర్భంలో మా మిత్రులు డాక్టర్ ఐఎంఏ సెక్రటరీ గారు కూడా ఉన్నారు, అదేవిధంగా ట్రెజరర్ మెంబర్స్ కూడా ఉన్నారు. చాలా విషయాలు వారు చెప్తారని కూడా నేను భావిస్తూ ఉన్నా. లోపల కూడా ప్రొజెక్ట్ వర్క్ చేస్తా అన్నారు. మరి ఈ సందర్భంలో ఇక్కడ ఉన్న ఎన్జిఓస్ కావచ్చు, మా మీడియా మిత్రుల ద్వారా తెలియజేసేది ఏంటంటే, మరి ఏదైతే ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మనం ముడితేనో తాకితేనే రాదు, కలిసి తింటే రాదు, కలిసి ఉంటే రాదు. కానీ ఒక సెక్షువల్ ట్రాన్స్మిటెడ్ వాటి వల్లనే వస్తుంది. కాబట్టి వాళ్ళను మనం దూరం ఉంచవద్దు, ఉంచినా కానీ నేరం అవుతుంది. దాంతో పాటుగా వాళ్ళకు మంచి అలవాట్లు నేర్పాలి. ఎస్పెషల్లీ ఎయిడ్స్ కానీ హెచ్ఐవి బారిన పడిన వాళ్ళు ఈ ఎక్కువ మద్యపానము, ధూమపానం అంటే సిగరెట్, లిక్కర్ అట్లాంటివి ఎక్కువ తీసుకుంటే ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. వాటి బలమైన ఆహారం తీసుకొని సరిగ్గా డాక్టర్లు ప్రిస్క్రైబ్ చేసినట్టు మందులు వాడితే వాళ్ళు చాలా సంవత్సరాలు జీవించగలుగుతారు. నేను ఎందుకు ఇంతకుముందు చెప్పినా అంటే కుటుంబాలే విచ్ఛిన్నం కాకుండా ఆర్థిక వ్యవస్థ కూడా ప్రపంచవ్యాప్తంగా దెబ్బతింటాయంటే మరి వారిపైన మందుల ఖర్చే కావచ్చు, వారు అనారోగ్యం పాలైనప్పుడు డాక్టర్లు పడే కొన్ని రకాల రిస్క్ తీసుకుంటూ చేసే వైద్య ఖర్చులు కావచ్చు, కుటుంబంలో కూడా వారు బలహీనపడ్డ తర్వాత ఆ కుటుంబాన్ని పెంచి పోషించే స్థాయి కూడా తగ్గిపోతుంది. ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఈ ఎయిడ్స్ అనే వ్యాధి అంటుకోకుండా, అంటించుకోకుండా, ఎందుకంటే అంటుకునేది కాదు, అంటించుకునే వ్యాధి అంటారు. ఎయిడ్స్ అంటుకునే వ్యాధి కాదు, అంటు వ్యాధి కాదు, అంటించుకునే వ్యాధి, లేకపోతే అంటుపెట్టే వ్యాధి. అంటే కొన్నిసార్లు మనం ఇంజక్షన్ల ద్వారా కానీ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ ద్వారా సరిగా టెస్ట్ చేయకపోతే.
Thank you sir for leading this rally. మన స్లోగన్ స్టూడెంట్స్ వెనకాల స్లోగన్ చెప్పండి. ఏదో ఒకటి అమ్మా స్లోగన్ కోరుతుంది.
గట్టిగా, నా ఆరోగ్యం, నా ఆరోగ్యం, తరిమేద్దాం, తరిమేద్దాం.
అవార్డు కొట్టాలి, అవార్డు కొట్టాలి.